ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ Sai Sarvaswam యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న సాయి భక్తులకు, అలాగే సబ్స్క్రైబర్లకు, అలాగే దశాబ్దంగా 12 సంవత్సరాలుగా నన్ను అభిమానిస్తున్న సాయి బంధువులందరికీ సమర్థ సద్గురు సాయినాథుడి దివ్యమైన పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం లభించాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ, మీరెంతో ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నారు. తమ్మునేల్లో కూడా చూశారు, బాబోయ్ అమావాస్య, అమ్మో అమావాస్య నాడు ఏం జరుగుతుంది. అమావాస్య అంటే తెలిసిన వారందరికీ భయం వేస్తూ ఉంటుంది. అమావాస్య మీద ఒక అపోహ కూడా ఉంది, అమావాస్య ఏ పని కలిసి రాదు, అమ్మో అమావాస్య డేంజరస్ అని. పౌర్ణమి అమావాస్యలకి ఎందుకు మానవుడి యొక్క ప్రవృత్తి విచిత్రంగా మారిపోతూ ఉంది? ఎందుకు ముఖ్యంగా అమావాస్య నాడు మానవుడి యొక్క చర్యలు విపరీతంగా కనిపిస్తూ ఉన్నాయి? పౌర్ణమి నాడు ఎందుకు, అమావాస్య ఎందుకు, ఏమిటి పౌర్ణమి అమావాస్యలు, ఏమిటి చంద్రుడి ఎఫెక్ట్, ఏమిటి ఈ ఫలితం వలన భూమి మీద నివసిస్తున్న ప్రాణకోటికి ఎటువంటి హాని కలుగుతుంది లేదా మంచి జరుగుతుంది అనే అంశాలను మనం తెలుసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. అమావాస్య యొక్క ఎఫెక్ట్ మనం తెలుసుకోవాలంటే ముఖ్యంగా ముందు ఇది తప్పకుండా తెలుసుకోవాలి. ఇదేదైతే నేను డ్రా చేస్తున్నానో చంద్రుడు అంటే చంద్రుడి యొక్క పరిస్థితులు ఎలా ఉంటాయి అమావాస్య నాడు. ఇది భూమి. ముఖ్యంగా పౌర్ణమి అయినా అమావాస్య అయినా మనందరికీ తెలుసు, సముద్రము ఆటుపోట్లతో ఉంటుంది, ఉప్పొంగుతూ ఉంటుంది. ఎందుకు అంటే చంద్రుడికి ముఖ్యంగా అమావాస్య నాడు గ్రావిటేషనల్ పుల్ అంటే ఆకర్షణ శక్తి ఉంటుంది. భూమి మీద ఉన్నటువంటి పదార్థాలను తన వైపు పూర్తిగా ఆకర్షించుకుంటుంది. అంటే ఘన పదార్థాలను ఆకర్షించటం అనేది హైలీ ఇంపాసిబుల్. వాయు పదార్థాలను లాక్కోవటం అనేది జరుగుతుంది. అందుకోసం ఇక్కడ ఏమవుతుంది, మనకి పూర్తిగా మనం చూసినట్లయితే ఈ ప్రెషర్ బెల్ట్ అనేది ఒకటి చంద్రుడు యొక్క ఆకర్షణ వలన భూమి మీద ఏర్పడుతుంది. ముఖ్యంగా సముద్రంలో ఆటుపోట్లు ఎందుకు వస్తాయంటే మనం చెప్పుకున్నట్టుగా ఘన పదార్థాలను చంద్రుడు తీసుకోడు కాబట్టి సాలిడ్ పదార్థాలు పోవు. ముఖ్యంగా మనం గమనించవలసింది వేపర్ రూపంలో ఉన్నవే తీసుకోవటం అనేది జరుగుతుంది కాబట్టి వాటర్ మీద ఉన్న వేపర్ని చంద్రుడు లాక్కుంటాడు. అంతేకాకుండా భూత ప్రేత పిశాచాలు దయ్యాలు ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయో అవన్నీ కూడా ఈ వేపర్ వాయు రూపంలో ఉంటాయి. ఈ వాయు రూపంలో ఉంటాయి కాబట్టి వాటన్నిటిని కూడా పుల్ చేయటం అనేది జరుగుతుంది చంద్రుడు. అవేం చేస్తాయి ఆ నెగిటివ్ ఎనర్జీస్, ఇవి పుల్ చేయబడుతున్నాయి కాబట్టి బాండింగ్గా ఇంటర్నల్గా ఇప్పుడు ఇది నెగిటివ్ ఎనర్జీ, ఇదొక నెగిటివ్ ఎనర్జీ, ఇదొక నెగిటివ్ ఎనర్జీ, ఇదొక నెగిటివ్ ఎనర్జీ, ఇవన్నీ ఏం చేస్తాయి ఇంటర్నల్ బాండింగ్ని పూర్తిగా ఏర్పాటు చేసుకొని ఒక సర్కిల్ లాగా ఫామ్ అయ్యి చంద్రుడి వైపు వెళ్లకుండా వాటంతట అవి ఆపుకోవటం, నిరోధించటం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ 3-4 డేస్ పాటు ముఖ్యంగా ఎవరిలో అయితే నెగిటివ్ ఎనర్జీ ఉందో ఈ ఎనర్జీ విపరీతంగా హై అంటే పూర్తిగా ఎనర్జైజ్ అయ్యి నెగిటివ్ ఎనర్జీస్ బాండింగ్ ఏర్పడటం వలన వీళ్ళలో మానసికంగా తీవ్రమైన ఒత్తిళ్లకు గురై వికృత చేష్టలు, తీవ్రమైనటువంటి పరిస్థితుల్ని క్రియేట్ చేయటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా అమావాస్య గురించి మనం తెలుసుకోవాలి అంటే చంద్రుడి స్థితిగతులను మనము తప్పకుండా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఏసీఎఫ్ అనేది అమావాస్య రోజు ఉండదు. మీరు ఆశ్చర్యపోకండి, ఏంటి ఏసీఎఫ్? ఏసీఎఫ్ అబ్రివేషన్ కూడా మీకు చెప్తాను. Absolute cosmic fire. Absolute cosmic fire అంటే కృత్రిమంగా కాకుండా న్యాచురల్గా వచ్చే అగ్ని, ప్రకృతి సహజ సిద్ధంగా వచ్చే అగ్ని. ప్రకృతి సహజ సిద్ధంగా వచ్చే అగ్నికి ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది సూర్యుడు. అందుకే సూర్య భగవానుడు అంటాం. ఇక్కడ చంద్రుడికి సూర్యుడికి సంబంధం ఉంది. అమావాస్య నాడు ఏం జరుగుతుంది బేసికల్గా మనం ఇది గమనించాలి. ఎందుకు ఎఫెక్ట్ వస్తుంది అనేది చూడాలి అంటే ముందు ఇది తెలుసుకోవాలి, మనం తప్పకుండా తెలుసుకోవాలి. చంద్రుడి యొక్క కిరణాలు ఏవైతే మనకి వస్తున్నాయో అవి ఇండైరెక్ట్లీ సూర్యుడి కిరణాలే. ఎందుకంటే చంద్రుడికి స్వయం ప్రకాశంగా ఆ వెలుగును అందించే తత్వము లేదు, చంద్రుడిలో ఆ శక్తి లేదు. సూర్యుడి యొక్క కిరణాలను చంద్రుడు తీసుకొని ఆ చంద్రుడు ఆ వెలుగుని మరల రాత్రిపూట భూమికి అందించడం అనేది జరుగుతుంది మనకి. అమావాస్య నాడు ఏమవుతుంది? చంద్రుడు మనకి కనపడ్డు, అందుకే చీకటి అంటాం చూడు. అమావాస్య నాడు కంప్లీట్గా చీకటిగా ఉండటం అనేది జరుగుతుంది. కాబట్టి సూర్యుడి యొక్క ఆ ఏసీఎఫ్ ఏదైతే ఉందో అబ్సల్యూట్ కాస్మిక్ ఫైర్ భూమికి అందకపోవటం అనేది జరుగుతుంది. అమావాస్య రాత్రిపూట ఈ దైవిక శక్తి, కాస్మిక్ ఎనర్జీ మనము పొందలేకపోతాము. ఎప్పుడైతే దైవిక శక్తిని మనం పొందలేకపోతామో ఏసీఎఫ్ అనేది ఉండదు, కాస్మిక్ ఫైర్ అనేది ఉండదు. రజోగుణము తమోగుణం అనేది రెట్టింపు అవుతుంది, 3 టైమ్స్ పెరుగుతుంది అమావాస్య నాడు. ఎప్పుడైతే 3 టైమ్స్ ఈ రజోగుణం తమోగుణం పెరుగుతుందో మనుషుల్లో వివిధ రకాల చేష్టలు బయలుదేరుతాయి. ఉదాహరణకి ఒక తాగుబోతు ఉన్నాడు, డ్రింకర్. న్యాచురల్గా నార్మల్ డేస్లో 1 బాటిల్ తాగేవాడు అమావాస్య నాడు ప్రేరేపణ జరిగి 3 బాటిల్స్ తాగుతాడు. చెడు వ్యసనాలు ఉన్నవారికి 3 రెట్లు వృద్ధి చెందుతుంది. ఆ చెడు అంటే రజోగుణము తమోగుణము పెరగటం అనేది జరుగుతుంది. అందుకే చూడండి, రాత్రిపూట చీకట్లో నిద్రపోవద్దురా అంటారు. ఎందుకు? చీకటిలో రజోగుణం తమోగుణం అనేది రెట్టింపు అవుతూ ఉంటుంది కాబట్టి. అందుకే అకృత్యాలు ఏవి చేసినా కూడా, వ్యసనాలు ఏమున్నా మీరు బాగా గమనించండి, రాత్రిపూట జరుగుతూ ఉంటాయి. ఎందుకు? రజోగుణం తమోగుణం వృద్ధి చెందుతూ ఉంటుంది కాబట్టి. కాబట్టి సాయి బంధువులారా, ముఖ్యంగా ఇందాక మీరు చూసిన ఆ క్లిప్పింగ్లో అవ్వచ్చు, అంటే ఆ ఏదైతే గ్రావిటేషనల్ పుల్ ఉందో భూమి మీద ఉన్నటువంటి ఆ వాయువు మొత్తాన్ని చంద్రుడు అబ్జార్బ్ చేయటం అనేది జరుగుతుంది. ఈ అబ్జార్బ్ చేసే ప్రక్రియలో వాయు రూపంలో ఉన్నటువంటి భూత ప్రేత పిశాచాలన్నీ, నెగిటివ్ ఎనర్జీస్ కూడా లాగబడతాయి చంద్రుడి వైపు. కాబట్టి అవి పోకుండా ఉండటానికి ఇంటర్నల్ బాండింగ్స్ ఏర్పాటు చేసుకుంటాయి. అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా బాండ్ అవుతాయి. ఏ ఏ దేహాలలో నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయో ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా ఒక బాండ్ అయ్యేటప్పటికి, బాండ్ అవటానికి అవి చాలా ఎనర్జైజ్ అయిపోయి ఉంటాయి. కాబట్టి ఒక దయ్యం పట్టిన వాడు ఉంటాడు, లేదా ఒక మానసిక రోగి ఉంటాడు. ఈ రోజులలో విపరీతంగా 3 రెట్లుగా వాడి చేష్టలు విజృంభించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకు? వాయు రూపంలో అక్కడ నెగిటివ్ ఎనర్జీ స్టోర్ అయి ఉంది కాబట్టి. ఈ అమావాస్య నాడు ఎటువంటి పరిస్థితుల్ని ఎదుర్కోవటం అనేది జరుగుతుందో ముందు తెలుసుకుందాం, దానికి పరిష్కారాలు కూడా చూద్దాం. ఈ అమావాస్య నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ నుంచి మనం ఎలా బయటపడాలి? ఇందాక మనం చెప్పుకున్నాం, ఏసీఎఫ్ అనేది ఉండదు కాబట్టి పూర్తిగా నెగిటివ్ ఎనర్జీ రాజ్యం వెళ్తూ ఉంటుంది. రజోగుణం తమోగుణం అనేది విజృంభిస్తుంది. ఆ సమయంలో మీ మీ గృహాలలో పరిస్థితులు ఎలా చేజారిపోతుంటాయంటే, అమావాస్య నాడు అమావాస్య పూర్తిగా మైండ్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. పౌర్ణమి దేహాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. తదుపరి వీడియోలో పౌర్ణమి యొక్క విశేషాలను కూడా చాలా చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సమయం తక్కువ కాబట్టి అమావాస్య గురించి ఫోకస్ చేస్తున్నాం. అమావాస్య మానవుడి యొక్క మానసిక ప్రవృత్తిని మార్చేస్తూ ఉంటుంది. అందుకే చూడండి, ఇంట్లో గొడవలు అయిపోతూ ఉంటాయి అకారణంగా, అన్నెసరీగా విపరీతమైనటువంటి అరుపులు, పగలగొట్టడాలు, చిరాకులు, ఎక్కడి విషయాల్లో తువ్వుకోటాలు, సబ్ కాన్షియస్లో ఉన్నవి కూడా ఏదో ఎప్పటిదో 20 ఏళ్ల క్రితం అయింది అంటే ఆ అమావాస్య ఎఫెక్ట్ వలన సబ్ కాన్షియస్లో ఉన్న ఆలోచనలన్నీ కూడా బయటకు వచ్చి అవి రాజ్యం వెళ్ళటం అనేది జరుగుతుంది. మంచి అయితే నో ప్రాబ్లం, కానీ నెగిటివ్ థాట్స్ బయటకు వచ్చి కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు గమనించండి బాగా, ఈ వీడియో క్లిప్పింగ్ చూసిన తర్వాత సూసైడల్ టెండెన్సీస్ కూడా వస్తాయి. ఎందుకు? చంద్రుడి ఎఫెక్ట్. ఇదంతా మన జాతకాలు చెప్పే జ్యోతిష్య శాస్త్రంలో కూడా చంద్రుడి ఎఫెక్ట్ గురించి చెప్తూ ఉంటారు. చంద్రుడి యొక్క స్థితిగతులను మానవుడి యొక్క మనస్సును లింకప్ చేయటం అనేది జరిగింది.
కాబట్టి అమావాస్య నాడు తీవ్రమైన సూసైడల్ కమిట్మెంట్స్, ఆ విధమైనటువంటి ప్రేరేపణలు జరగటం అనేది జరుగుతుంది, విజృంభించడం అనేది జరుగుతుంది, పగలగొట్టడము, ఆవేశాలు ఉండటము, బూతులు తిట్టుకోవటము, అసలు ఒక విధంగా చెప్పాలంటే విధ్వంసం అనేది జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని గృహాలలో ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో, ఇది 100% నేను చెప్తున్నాను, ఈ విధమైనటువంటి బాధలతో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. నా నెంబర్ కూడా కింద వేయడం జరుగుతుంది. ఎందుకు? అబ్సల్యూట్ వారి ఒంటిలో నెగిటివ్ ఎనర్జీ ముమ్మాటికి ఉన్నట్టే లెక్క. అది దయ్యం అనండి, భూతం అనండి, ప్రేతాత్మ. ఇవి రాబోయే రోజుల్లో ప్రేతాత్మ అంటే ఏమిటి, భూతం అంటే ఏమిటి, దయ్యం అంటే ఏమిటి, ఆత్మ అంటే ఏమిటి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భయపడాల్సిన పనేం లేదండి. భూతం అంటే అమ్మో భయం, ప్రేతాత్మ అంటే అమ్మో బాబాయ్. ఏమిటంటే ప్రేతాత్మ భూతం భయం అని కాదు. ముందు వాస్తవాలు తెలుసుకుంటే కానీ మన జీవన విధానాన్ని సరైన పద్ధతిలో నడిపించుకొని పోలేము. కాబట్టి సాయి బంధువులారా, ముఖ్యంగా మాట్లాడితే 2, 2, 4 రోజులు, 5 రోజులు కేర్ఫుల్గా ఉండే ప్రయత్నాలు చేయాలి. ఈ అమావాస్య నాడు నుంచి వచ్చే ఇబ్బందులు మనం తప్పించుకోవాలి అంటే ముఖ్యంగా అమావాస్య నాడు, పౌర్ణమి నాడు వాయు సంబంధంగా ఉండే అంశాలకు దూరంగా ఉండాలి. వాయు సంబంధం అంటే ఏమిటి? బయట ఫుడ్ మానేయండి ఈ 5 రోజులు. ఎందుకు? గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, మనకు తెలియదు ఫుడ్ ద్వారా ఏమి ఎంటర్ అవుతాయి. అలాగే ఎక్కడ పడితే అక్కడ పోయి భోజనాలు చేయటం అనేది మానేయండి. ఇంటి గృహానికి సంబంధించిన భోజనాలు చేయటం మొదలు పెట్టండి. అంతేకాకుండా సాధ్యమైనంత వరకు అమావాస్య నాడు ఇది తప్పకుండా చేయండి. సాయి భక్తులందరూ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, అగ్ని కార్యం అనేది చేయటం చాలా ముఖ్యము. ఎందుకు? ఏసీఎఫ్ ఉండదు కదా, అబ్సల్యూట్ కాస్మిక్ ఫైర్. ఆ రాత్రిపూట మీకు దైవిక శక్తి అంటే చంద్రుడి యొక్క కిరణాలు ప్రసరింప చేయవు. అందుకోసం అగ్ని కార్యం అనేది చాలా ముఖ్యం. అవసరమైతే మీ ఇంట్లోనే చక్కగా హోమంలాగా చేసుకోవచ్చు. లేదంటారా తప్పకుండా బాబా మందిరానికి వెళ్ళి దుని టెంకాయి, నల్ల నువ్వులు దునిలో వేసే కొబ్బరికాయను తీసుకొని 9 అగరబత్తి పుల్లలు దాని మీద పెట్టి ప్రదక్షిణ 10 ప్రదక్షిణలు దుని చుట్టూ చేసి అందులో చక్కగా కర్పూరాన్ని వెలిగించి మరి దునికి సమర్పించండి. అంటే అగ్నికార్యం చేశాం. ఎప్పుడైతే అగ్నికార్యం చేశామో అబ్సల్యూట్ కాస్మిక్ ఫైర్ను మనం తయారు చేసుకున్న వాళ్ళం అవుతున్నాం. ఆల్టర్నేటివ్ చూడండి, సూర్యుడు లేనప్పుడు, ఈ కిరణాలు లేనప్పుడు మరి మనకి దైవిక శక్తి కావాలంటే ఏం చేయాలి? హోమాలు చేసుకోవాలి. యజ్ఞ యాగాదులు అనేవి అందుకు ఉపయోగపడతాయి. ఈ యజ్ఞ యాగాదులు చేయటం వలన దైవిక శక్తిని మనం ఆ విధంగా పొందటం అనేది జరుగుతుంది. అమావాస్య నాడు ఎటువంటి చెడు జరగకుండా మనము చక్కగా కాపాడుకోవటం అనేది జరుగుతుంది. ఇదే అమావాస్యను మనము పాజిటివ్గా తీసుకోవచ్చు. ఎప్పుడైతే రజోగుణం తమో గుణాన్ని మనం కంట్రోల్ చేసుకోగలుగుతామో అమావాస్య నాడు వచ్చే ఆ దైవిక శక్తిని అద్భుతంగా మనం పొందవచ్చు. దానికి ఒక క్రియ ఉంది. అమావాస్య నాడు మీరు చక్కగా రాత్రిపూట 10 తర్వాత కనీసం ఒక 10 నిమిషాలైనా అర్ధగంట అయినా ఈ ముద్ర ముఖ్యంగా చూడండి, ఇలా త్రికోణము డౌన్ ఉండాలండి. త్రికోణము డౌన్ ఇలా ఈ ముద్ర పెట్టుకొని చక్కగా కిందకి పెట్టుకోండి.
ఈ ముద్రలో కూర్చొని మీ యొక్క ఇష్ట దైవ నామస్మరణ చేసుకుంటూ కన్నులు మూసుకొని ఆ దైవాన్ని ఏకాగ్రంతో మనసుతో చూసే ప్రయత్నం చేయండి. డౌన్వర్డ్ ట్రయాంగిల్ ఏమిటి? డౌన్వర్డ్ ట్రయాంగిల్ ఏమిటి? Upward triangle. చూడండి, అప్వర్డ్ ఎందుకు, డౌన్వర్డ్ ఎందుకు? డౌన్వర్డ్ ట్రయాంగిల్ అనేది ముఖ్యంగా శక్తి, స్త్రీ శక్తి. అప్వర్డ్ ట్రయాంగిల్ అనేది పురుష శక్తి. కాబట్టి అమావాస్య నాడు ఆ అమ్మ, ఆ జగన్మాత యొక్క శక్తి విపరీతంగా ఉంటుంది. అందుకునే వారికి ఆ తల్లి అనుగ్రహాన్ని ఇస్తుంది. కాబట్టి డౌన్వర్డ్ త్రికోణంతో మీరు 10 నిమిషాలు ధ్యానం చేసినా దైవిక శక్తిని పొందడం ముమ్మాటికి సత్యము. అంతేకాకుండా ఎటువంటి దుష్ఫలితాలు, దుష్ప్రభావం లేకుండా, మానసిక చంచలత్వం లేకుండా చక్కగా మీ ఇంట ప్రశాంతతను, శాంతిని పొందటం ముమ్మాటికి తథ్యం. కొన్ని సందర్భాల్లో గృహంలోనే ఏదైనా దోషం ఉందన్న భావన ఉన్నప్పుడు చూడండి, అమావాస్యకి అమావాస్యకి ఇంకా ఊపేస్తుంటుంది ఆ ఇల్లు. అటువంటి వారు ఏం చేయాలంటే అష్టదిక్కుల 8 వైపులా తెల్ల జిల్లేడు ఆకు తీసుకొని పసుపు కుంకుమ అందులో వేసి ముద్ద కర్పూరం పెట్టి 8 దిక్కుల అంటే 8 ఆకులు 8 ముద్ద కర్పూర గడ్డలు పెట్టి రాత్రి 10 గంటలకు చక్కగా అన్ని కర్పూరాలను వెలిగించండి. ఆ విధంగా చేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ, ఆ ఉధృతి అనేది తగ్గటం ముమ్మాటికి సత్యము. కాబట్టి సాయి బంధువులారా, అమావాస్య గురించి భయపడకండి. నేను చెప్పిన ఈ ప్రికాషన్స్ మీరు చేసినట్లయితే ఎటువంటి యాడ్వర్స్ రిజల్ట్ లేకుండా ఏసీఎఫ్ను మీరు సంపాదించుకుంటూ దైవిక శక్తిని చక్కగా తెచ్చుకుంటూ ఆ సమర్థ సద్గురు సాయినాథుడి కృపకు పాత్రలు అవటం ముమ్మాటికి సత్యం. మరో ఎపిసోడ్, మరొక వీడియో క్లిప్పింగ్లో మీరందరూ అనుకుంటున్నారు మనసులో అమావాస్య గురించి చెప్పారే స్వామీజీ, పౌర్ణమి గురించి చెప్పలేదే. పౌర్ణమి గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి Sai Sarvaswam.